Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ద్వారకా తిరుమల అయితే వెళ్ళాము. అక్కడ అమ్మ వాళ్ళ ఊరు నుంచి బస్ టైమింగ్స్ అనమాట ఈ బోర్డులో అయితే. సో తాడేపల్లిగూడెం నుంచి ఎవరైనా తిరుపతి, చిన్న తిరుపతి వెళ్ళాలనుకునే వాళ్ళు ఈ టైమింగ్స్ బట్టి వెళ్ళొచ్చు. ఇక్కడైతే నేను, పిల్లలు, అమ్మ అయితే వెళ్తున్నాము. నాన్న తర్వాత వచ్చారనమాట. మేము ముందు రోజు ఈవినింగే వెళ్ళిపోతున్నాము. అందుకే ముఖాలు చూసారా ఎండకి మరీ దారుణంగా తయారైనాయి అనమాట. నైట్ అక్కడే స్టే చేసి మార్నింగ్ దర్శనం చేసుకునేలాగైతే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్, ఓకేనా? మీ లైక్తో నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. డైరెక్ట్ బస్ ఎక్కడం వల్ల 1.5 అవర్ జర్నీలో వచ్చేయచ్చు ఫ్రెండ్స్. లేకపోతే డైరెక్ట్ బస్సు కాకుంటే కనుక 2-3 మారాల్సి వస్తుంది, అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, అందులోనే పిల్లలు. అందుకని డైరెక్ట్ బస్కి అయితే వచ్చేసాము. ఆ బస్సు ఎక్కితే డైరెక్ట్గా మనకి ఇక్కడే దింపేస్తారు. ఇక్కడ నుంచి మనం సదను అంటారు కదా, సత్రాలు అంటారు, అలా అక్కడికి వెళ్ళి మనం స్టే చేయడానికి వీలుగా ఉంటాయి అన్నమాట. సో అలాంటి వాటి దగ్గర అయితే దింపేస్తారు, మనం అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు. అయితే ఇక్కడ అంతగా గాలి లేదు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారని మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే దర్శనానికి వెళ్ళే స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ మేము వెయిట్ చేసాము, ఇక్కడ స్టే చేద్దామని, కాకపోతే కంఫర్ట్ అనిపించలేదు, అందుకనైతే లోపలికి వెళ్ళాము. మనం ఇక్కడి నుంచి అయితే దర్శనానికి వెళ్ళొచ్చు. ఈ స్టెప్స్ నుంచి ఇక్కడ నుంచి ఇలా లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ మనకి పెద్ద తిరుపతిలో ఉంటాయి కదా పద్మావతి సదనము, ఇక్కడ శ్రీనివాస నిలయం అలా ఉంటాయి కదా, ఆ టైపే ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. మనకి లాకర్ రూమ్స్, వాష్ రూమ్స్ అన్నీ కూడా దగ్గరలోనే అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాకుండా మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాల్సి వస్తే కనుక స్టెప్స్ పక్కనే ఇక్కడ మనకి సమాచార కేంద్రం, అంటే మనకి ఏం డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడ క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ లోపలికి వెళ్ళే ముందే శ్రీవారి పాదాలు అయితే ఉంటాయి. సో ఫస్ట్ ఇక్కడ అయితే మొక్కుకొని మేము దర్శనానికి అయితే లోపలికి వెళ్ళాము. అంటే లోపలికి ఎంటర్ అవ్వటానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట.
మనకి లోపల ఎంటర్ అయ్యేసరికి అసలైన ప్లేస్ అంతా కూడా ఇక్కడ కనిపిస్తుంది. మనకి బయట అయితే ఎంతో ప్లేస్ లాగా అసలు అనిపించదు. మనకి పెద్ద తిరుపతి కానివ్వండి, చిన్న తిరుపతి, చిన్న తిరుపతి అంటే ద్వారకా తిరుమల అనమాట. సో నేను అందుకని చిన్న తిరుపతి అంటున్నాను, మాకు ఇంకా అంత అదే అలవాటు. సో ఇక్కడ నుంచి అయితే అసలైన ప్లేసు అంతా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ సూర్యవాహనము స్వామివారికి అంటే ఉత్సవ విగ్రహం లాగా చేస్తారు కదా, మొత్తం తిప్పుతారు అలా ఆ వాహనాలు అనమాట. సో ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మేము లోపలికి వచ్చాక ఇక్కడ ఫ్రీ బస్ ఉంది, ఏంటి అని అడిగితే భోజనానికి తీసుకెళ్తాకంట. సో ఆ బస్సులో అయితే మేము భోజనానికి వచ్చేసాము. మనకి నైట్ టైం కూడా భోజనం ఇక్కడ ఫ్రీగా పెడతారు. ఆ బస్సులో అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక టోకెన్ ఇస్తున్నారు. ఆ టోకెన్ తీసుకొని లోపలికి వెళ్ళామంటే ఆ టోకెన్ ఇస్తే మనకి ఫుడ్ ఇస్తారనమాట. అక్కడ కూడా మనకి ఫుడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. అండ్ డైనింగ్ హాల్ ఇదంతా కూడా భోజనం పెట్టే ప్లేస్ అది అంతా కూడా చాలా నీట్గా ఉంది, బాగుంది. ఇక్కడ ఒక్కొక్కరికి కూడా వాళ్ళ టోకెన్ అక్కడ ఇచ్చేస్తే ఫుడ్ అయితే పెడుతున్నారు. ఫుడ్ కూడా ఏమీ లోటు లేకుండా పులిహోర, పచ్చడి, కర్రీ, పప్పు, సాంబారు, మజ్జిగ అన్నీ పెడుతున్నారు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. దేవుడి ప్రసాదం ఉత్తి అన్నము సాంబార్ అయినా కూడా కళ్ళకు అద్దుకొని మంచి తినొచ్చు అట్లా. ఇంకా ఇక్కడైతే మనం ఇక్కడ తీసుకున్న తర్వాత ప్లేట్స్ తీసుకొని భోజనం అయితే పెట్టించుకున్నాం అనమాట. ఇలా భోజనం పెట్టించుకొని మేమైతే భోజనం చేసాము. కావాలనుకుంటే ఇక్కడ సేవ చేయడానికి కూడా వస్తారంట. ఇంకా మనము ఒకవేళ అంటే మనకి తెలియదు అప్పుడే వెళ్ళామనుకోండి, మనం కూడా కావాలితే వడ్డించవచ్చు. ఎవరైనా ఆకులు అలాంటివి ఉంటే అవి ఆకులు తీయొచ్చు. ఏమైనా సేవ చేయాలనుకున్న వాళ్ళు ఏదైనా చేస్తారు కాబట్టి ఇలా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కనిపించేవారు సత్య గారు అని చెప్పి మా ఇంటి దగ్గర అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాళ్ళు. వాళ్ళు సేవకు వచ్చారంట. ఆవిడ వాళ్ళ అమ్మాయి అనమాట. వాళ్ళైతే ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత తెలిసింది ఇలా సేవకు వస్తారు చేస్తారు అని చెప్పి. సో ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా మనం కూడా రావాలి అని చెప్పి అమ్మ అయితే అన్నది. యాక్చువల్గా అమ్మ వాళ్ళ మొక్కు అనమాట. దాని గురించి మేము ఎలాగా ఉన్నాం కాబట్టి అందరం వచ్చాము. అమ్మ అయితే ఇంకా వడ్డించడానికైతే కాసేపు కూర్చుందనమాట. ఇంకా అమ్మ కాసేపు వడ్డించిన తర్వాత మేము వెళ్ళిపోయాము. ఇక్కడ అన్నదానం కూడా మనం చేయొచ్చు ఫ్రెండ్స్. అంటే మన పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉంటాయి కదా, వాటికి సంబంధించి మనం కూడా చేయొచ్చు. ఎంతమందికి ఎంత అమౌంట్ అనేది కూడా అక్కడ నోట్ చేశారు. సో దాన్ని బట్టి మీరు చేయాలనుకుంటే చేయొచ్చు, ఓకేనా. ఇట్లా అయితే నెక్స్ట్ భోజనాలు చేసేసిన తర్వాత బయటకైతే వచ్చేసాము. బయట ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నైట్ టైము పీస్ఫుల్గా ఉంది. ఆ లైటింగు, చెట్లు అంతా కూడా బాగా అనిపించింది అనమాట. సో అందుకని బయట కూడా వ్యూ బాగుందని ఇక్కడ కూడా ఒక వీడియో అయితే తీసాను అనమాట. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ బయటకు వచ్చేసి బస్కు అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము.
ఫ్రెండ్స్ చల్లగాల్లోకి వచ్చాము, రోడ్ల మీద ఉన్నాము. పిల్లలు ఎలా
ఎందుకు రోడ్ల మీద ఉన్నారు?
జాగ్రత్త.
అసలు ఒక్క దొంగ వచ్చి ఫోన్.
ఇంకా ఇక్కడికైతే బస్సు వచ్చింది, బస్సు అయితే ఎక్కేసాము. ఫ్రీ బస్సే ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి అయితే బస్సు ఎక్కేసామా. ఆ రోడ్లు అది అంతా కూడా మొత్తం తిరుపతి ప్లేసే, అంటే పైన అంతా కూడా స్వామివారి ప్లేసే అనమాట. ఎంత బాగుందో, నైట్ టైం కదా, చల్లగా ఉంది, బాగా అనిపించింది. ఇంకా బస్సుతో తీసుకొచ్చి అక్కడ గుడికి ముందు దింపేశారనమాట. అంటే మనం ఎక్కడైతే ఎక్కామో అక్కడే దింపేశారు. ఇంకా మనం లోపలికి వెళ్ళి ఇంకా ఎక్కడ ప్లేస్ కన్వీనియంట్ ఉంటే అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. రూమ్స్ లేకపోతే లాకర్స్ ఏదైతే అది వీలు చూసుకొని అక్కడికైతే వెళ్ళొచ్చు. మేమైతే ఇంకా బస్ అయితే దిగుతున్నాము ఇప్పుడు అందరం కూడా. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ప్లేస్ అయితే చూసుకున్నాము. ఇదిగో పక్క అయితే వేసేసాము మేము, పిల్లలు మేము అంతా కూడా బెడ్షీట్లు అయితే తీసుకెళ్ళాము. మాలాగే చాలామంది ఇక్కడ పడుకొని ఉన్నారనమాట. రూమ్స్లలో అయితే చాలా వేడి వచ్చేస్తుంది, ఇక్కడ చెట్ల కింద అయితే బాగుంటుందని ఇంకా అందరం పక్క ఇక్కడే వేసేసారు. సో ఇక్కడికి నైట్ పడుకొని పొద్దున్న లేచి గుండ్లు కార్యక్రమాలు అయితే కానిచ్చేసామన్నమాట. ఇగో అమ్మ వాళ్ళది మొక్క అన్నాను కదా, అందుకని అమ్మ నాన్న అయితే గుండు చేయించేసుకున్నారు. నేను కత్తెరలు ఇచ్చాను. ఇంకా వాళ్ళ గుండ్లు కత్తెరలు అన్నీ అయిపోయిన తర్వాత మాకు దర్శనానికి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా ఫోన్స్ ఇక్కడే లాకర్స్లో పెట్టేసుకోవాలి. సో ఇక్కడ నుంచి అయితే వీడియో చూపించడానికి అవ్వదు, మనకి ఎక్కడా కూడా లోపలికి అలౌ చేయరు కదా. సో బయట ప్లేసు అదంతా కూడా అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా అందరూ పొద్దున్నే లేచి ఎక్కడికాళ్ళు హడావిడిగా, అంటే ఇక్కడ మనం ఉంటే గనక మన గుండ్లకి వాటికి దగ్గరలో ఉన్నామన్నమాట. అందుకని అయితే మేము నైట్ ఇంకా ఇక్కడే ఉండిపోయాము. సో ఇంకా పొద్దున్న లేచి గమ్మున ఫ్రెష్ అయిపోయి అయితే దర్శనానికి బయలుదేరిపోయామన్నమాట. అక్కడ దర్శనానికి స్టార్ట్ అయ్యేటప్పుడు ఇక్కడ షాప్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ చూసుకుంటా ముందుకు వెళ్ళాము. ఇక్కడ కనిపించే దగ్గర ఫోన్స్ అయితే లాకర్లో పెట్టేయాలి. అంతలోనే మనకి గజేంద్రుడు అదే ఏనుగు కనిపించింది అనమాట. సో ఏనుగు అంటే పిల్లలకి బాగా ఇంట్రెస్ట్ కదా, సో అక్కడికి తీసుకెళ్ళి చూపిద్దాం అనుకుంటే ఏనుగుతో తొండంతో దీవెనలు పెడుతున్నారు. అయితే దీవించేలాగా పెడుతున్నారు తొండంతో. అయితే అది ఆ తొండంలో 10 రూపాయలు పెడితేనే కానీ దీవించట్లేదు. మామూలుగా పెడితే వాళ్ళు అలా ట్రైనింగ్ ఇచ్చారనమాట. పిల్లలు కదా అని చెప్పి వెళ్ళి నుంచుంటే అది అస్సలు అది పెట్టట్లేదు, వాళ్ళు పెట్టనివ్వట్లేదు అనమాట. ఇంకా అది ఎలా పెడుతుందమ్మా, డబ్బులు పెట్టాలి అంటారు. అదేంటన్నా మీరు చెప్తేనే కదా అంటే ఆయన మళ్ళీ సీరియస్ అవుతున్నాడు. ఇంకా అంతా ఎందుకు వచ్చిన తలనొప్పి అని చెప్పి ఓ 10 రూపాయలు పెట్టిస్తే హర్షి గాడు భయం భయంతో అలా వంగున్నాడు. ఫస్ట్ టైం అనమాట హర్షి. ఇంకా అది ఇలా దండం పెట్టేసరికి వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంక ఇక్కడి నుంచి అయితే వెళ్ళి ఇంకా దర్శనం చేసుకొని రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం అనమాట. మేము రిటర్న్ వచ్చేసేటప్పుడు ఇక్కడ చాలామంది మోకాళ్ళ మీద వెళ్ళడము, అంటే వాళ్ళ మొక్కు అలాగా మొక్కుకుంటారు కదా చాలామంది. సో అలా అయితే వీళ్ళు ఆ స్టెప్స్ ద్వారా మోకాళ్ళతో వెళ్ళి దేవుణ్ణి అయితే అలాగ దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. ఇంక ఇలా మొత్తం అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసాము.
చాలామంది ఫ్రెండ్స్, ఇంకా చిన్న పెద్ద అని లేదు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఇట్లా చాలామంది వెళ్తున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసి వెహికల్ ఒకటి అరేంజ్ చేసుకొని విజయవాడ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. మేము ఇలా బయటకు వచ్చామో లేదో అప్పుడే బస్సు వెళ్ళిపోయింది, విజయవాడ బస్సు. లేకపోతే బస్సు కూడా మనకి కన్వీనియంట్ ఉంటుంది. ఇంకా అది దొరకక ఇంకేం చేయాలి, వెహికల్ మాట్లాడుకొని దాంట్లో అయితే వెళ్ళిపోయాము మేము. ఇంక ఇది డైరెక్ట్ హైవే నుంచి రావటము మాకు ఒక 2 అవర్స్ పట్టినట్టుంది, ఆల్మోస్ట్ 2-2.5 అవర్స్ అట్లా పట్టిందనమాట జర్నీ. ఇంకా విజయవాడ అయితే వచ్చేసాము. ఇక్కడికి అయితే ఎండ మధ్యాహ్నం అయిపోయింది, మామూలుగా లేదనమాట ఎండ. ఇక్కడ నుంచి విజయవాడ అయితే వచ్చేసాము. అమ్మవారి దయ వల్ల అంతా చక్కగా అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ తల్లి నిజంగా చూస్తే ఎంత బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, మన ముందు ఎవరో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నట్టు ఉంటుంది. నాకైతే విజయవాడ అమ్మవారు అయితే చాలా నచ్చుతుంది. సో ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఫ్రీ బస్ ఎక్కి కొండ మీదకైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి పైనుంచి చూస్తే వ్యూ అయితే ఇలా ఉంది. ఇంక ఇక్కడ కూడా పైకి వచ్చిన తర్వాత ఫోన్స్ అయితే లాకర్స్లో పెట్టేసాము. ఇంకా దానివల్ల మనం తర్వాత వీడియో తీయడానికి అది లేదనమాట. వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. ఇది మొన్న వరదలు రాకముందు అనమాట వీడియో, అందువల్ల ప్రశాంతంగా ఉంది. ఇప్పుడైతే మరీ దారుణంగా ఉందనుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching friends.